కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్తో యువతను మభ్యపెడుతోందని భారాస ఎమ్మెల్యే KTR విమర్శించారు. జాబ్ క్యాలెండర్లో పోస్టుల సంఖ్య పెట్టలేదంటూ అసెంబ్లీ ఎదుట ఉన్న గన్ పార్క్ వద్ద భారాస ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరసన చేపట్టారు. జాబ్ క్యాలెండర్పై అసెంబ్లీలో చర్చించాలని అడిగితే 2 నిమిషాలు సమయం ఇవ్వలేదని KTR మండిపడ్డారు. 4 పేపర్ల మీద ఇష్టం వచ్చింది రాసుకొచ్చి జాబ్ క్యాలెండర్ అంటున్నారని విమర్శించారు.
Mister Rahul Gandhi, where are the 2 lakh jobs you promised? నువ్వు ప్రామిస్ చేసిన 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? రాహుల్ గాంధీ గారు, క్యాలెండర్ లో తారీఖులు మారుతున్నాయి, 8 నెలలు నిండా వస్తా ఉంది. నువ్వు చెప్పినావు మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు అన్నావు, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుంది నా ప్రభుత్వం అన్నావు. ఏది అని అడిగినా ఇప్పటి వరకు అతిగతి లేదు. మేము అడిగింది ఒకటే వారిని, నువ్వు కనీసం నువ్వు చెప్పిన 2 లక్షల ఉద్యోగాలు నిజమైతే నీ జాబ్ క్యాలెండర్ లో కనీసం 2 ఉద్యోగాలు కూడా నువ్వు చెప్పలేదు. కేవలం ఏదో గంపగుత్తగా ఫలానా నెల ఫలానా నెల అని చెప్పి మళ్ళీ మభ్యపెట్టే విధంగా, మీకు తెలుసు 2 లక్షల ఉద్యోగాలు బోగస్ అని తెలుసు, మీరిచ్చిన జాబ్ క్యాలెండర్ బోగస్ అని తెలుసు, అయినా తెలిసి మళ్ళీ పిల్లల్లో ఇవాళ ఉద్వేగాల్ని రెచ్చగొట్టే విధంగా లేని ఒక వాతావరణాన్ని నిర్మాణం చేసే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు.